యూట్యూబ్ మిత్రులందరికీ నమస్కారం. ఈ వీడియోలో చార్ధామ్ యాత్రకు వెళ్ళేవారు సొంతంగా అయినా లేదంటే ట్రావెల్స్ ద్వారా అయినా ఎలా వెళ్ళినా సరే ఈ యాత్రలో ఏం కష్టాలు, మోసాలు, వాతావరణ పరిస్థితులు ఎదుర్కొంటారో ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. Hi friends, welcome back to my channel Madanreddy vlogs. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే ఏమేం కష్టాలు వస్తాయో ముందర ఒక ఆర్డర్లో చూసుకుందాం. ఫస్ట్ ట్రాన్స్పోర్టేషన్ కష్టాలు, మోసాలు, రూముల దగ్గర కష్టాలు, మోసాలు, వాతావరణ కష్టాలు, గుర్రాల వారి మోసాలు, కష్టాలు, దర్శనం దగ్గర కష్టాలు, మోసాలు, హెలికాప్టర్ టికెట్స్ దగ్గర మోసాలు, ట్రావెల్స్ వారి మోసాలు, నడకదారిలో ఉండే కష్టాలు, ఇవన్నీ ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈ ట్రాన్స్పోర్టేషన్ కష్టాలు, మోసాలు ఫస్ట్ ఇదే చాలా బ్రీఫ్గా వివరించాల్సిన అవసరం అండి. దీనికంటే ఈ ట్రాన్స్పోర్టేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి చార్ధామ్ యాత్రకి. ఈ ట్రాన్స్పోర్టేషన్ ఎట్లా ఉంటుందంటే మనకి రిషికేష్ టు రిషికేష్ మొత్తం ఈ చార్ధామ్ యాత్ర మొత్తం కొండల మీదే, అంటే ఘాటీ రోడ్లోనే సాగుద్దండి. దాదాపు 1200 నుంచి 1300 కిలోమీటర్లు 10 రోజులు మనం ఘాటీ రోడ్డు మీదే ప్రయాణించాలి. దాని మూలంగానే ఈ ఘాటీ రోడ్డుకు అనుగుణంగా ఉన్న వాహనాలే ఇక్కడ ఈ రిషికేష్ నుంచి రిషికేష్ తిరుగుతాయండి. దాని మూలంగానే అక్కడ బస్సులు కానివ్వండి, మిగతా వాహనాలు కానివ్వండి, అంటే పర్టికులర్గా బస్సులు మన వాల్వో బస్సుల్లాగా పెద్ద పెద్ద బస్సులు అయితే ఉండవండి, చిన్న చిన్న బస్సులే అక్కడ తిరుగుతాయి. దాని మూలంగా ఆ చిన్న బస్సులు తిరిగే మూలంగా ఈ బస్సులో వెళ్ళే వాళ్ళకి కొంత ఇబ్బంది అవుతుందండి. ఎట్లా అంటే ఈ బస్సులో చాలా చిన్నగా ఉంటాయి, అంటే లెంగ్త్ చిన్నదే ఉంటుందండి, విడ్త్ కూడా చాలా చిన్నగా ఉంటుంది. దాని మూలంగానే అక్కడ సీట్లు కూడా మన వాల్వో బస్సుల్లాగో లేదంటే ఎక్స్ప్రెస్ బస్సుల్లాగో ఉండవండి. అక్కడ చాలా చిన్నగా ఉంటాయి సీట్లు. కొద్దిగా బక్క వాళ్ళు అయితే కూర్చోగలరు, కానీ మందంగా ఉన్న వాళ్ళు అయితే కొద్దిగా కష్టపడతారు కూర్చోవడానికి 10 రోజులను. టెంపో ట్రావెలర్ అయినా సరే అండి, కొద్దిగా చిన్న చిన్నగా సీట్లు ఉంటాయి. దాని మూలంగానే ఈ ట్రాన్స్పోర్టేషన్ దాంట్లో మాత్రం చాలా ఇబ్బంది పడతారు. ఇందులో మేజర్ కష్టం అయితే ఇదే అండి. ఇక మామూలుగానే ఇండివిజువల్గా అంటే ఫ్యామిలీ 4x4లోనో లేదంటే ఏ ఇండికాయో లేకపోతే ఏ ఇన్నోవాయో లేదంటే ఎర్టిగాయో ఇట్లాంటి వాహనాలు, బొలెరో ఇట్లాంటి వాహనాలు మాట్లాడుకునే వాళ్ళు అయితే కొద్దిగా పర్వాలేదండి. కాకపోతే దాని కాస్ట్ పర్ డే 8 నుంచి 10,000 ఉంటుందండి. దాదాపు దీనికి దాదాపు రెట్టింపు ఉండొచ్చండి. అంటే ఇది ఒక 5,000 ఉంటే అదొక 8-9 వేలు దాకా ఉండొచ్చండి మనిషికి. చిన్న ట్రాన్స్పోర్ట్లో వెళ్ళే వాళ్ళు అయితే అక్కడ వెహికల్స్ ఇక్కడ వెహికల్స్ ఒకలాగే ఉంటాయండి. పర్టికులర్గా బస్సుల్లోనూ తర్వాత ఈ టెంపో ట్రావెలర్లోనూ వెళ్ళే వాళ్ళు మాత్రం, అంటే టెంపో ట్రావెలర్లో ఎక్కడ కూడా సీట్లు కొద్దిగా చిన్నగానే ఉంటాయి, వెళ్ళే వాళ్ళు మాత్రం కొద్దిగా ఇబ్బంది పడతారు. ఇది ట్రాన్స్పోర్టేషన్లో ఉన్న కష్టాలు. ఇక ఇంకో రెండో కష్టం ఏంటంటే ఇందులో రకాలు ఉంటాయండి. అంటే ఈ ట్రాన్స్పోర్టేషన్లో జరిగే మోసాలు పర్టికులర్గా మీరు అక్కడ ఇండివిజువల్గా ఎవరైనా వెళ్ళి మాట్లాడుకున్నా, లేదంటే మిమ్మల్ని ట్రావెల్స్ వాళ్ళు ఎవరైనా తీసుకెళ్తా ఉన్నా మీరు మాత్రం ఇది చూసుకోండి ఒకసారి. ఎందుకంటే ఈ బస్సుల్లో కూడా 3 నుంచి 4 రకాల బస్సులు ఉంటాయండి. ఫస్ట్ది లగ్జరీ బస్సెస్, అంటే ఇది 2x2 push back seats ఉంటాయండి. ఒక బస్సుకి 27 సీట్లు మాత్రమే ఉంటాయి. అంటే పుష్ బ్యాక్ అంటే ఇక్కడ మనకలా ఉండి పుష్ బ్యాక్లు గట్టా కాదండి, కొద్దిగా బెటర్, మామూలు బస్సుల మీద కొద్దిగా బెటర్గా ఉంటాయండి ఈ 2x2 push back seats. దీని ఖర్చు వచ్చేసి అంటే 10 రోజులకి మొత్తం చార్ధామ్ చెప్తున్నానండి నేను. చార్ధామ్ 10 రోజులకి కలిపి ఒక మనిషికి దాదాపు 6,600 నుంచి 6,900 వరకు, అంటే దాదాపు ఈ డ్రైవర్ బేటాలు, డ్రైవర్ మామూలు ఇవన్నీ చూసుకుంటే ఒక 6,500 నుంచి 7,000 లోపులో ఉంటుందండి ఒక మనిషికి. అంటే ఈ 10 రోజులు బస్సు మన చేతిలోకి తీసుకుంటే దాదాపు 1,85,000 నుంచి 1,90,000 ఉంటుందండి ఒక బస్సుకి 2x2 push back. ఇంకా రెండో కేటగిరీ అండి, ఈ 2x2 push back కాకుండా 2x2 బస్సే ఉంటుంది, కాకపోతే పుష్ బ్యాక్ ఉంటుందండి. ఇది దాదాపు 5,000 ఉంటుందండి మనిషికి టికెట్. ఇది ఆర్డినరీ బస్ అంటారు. 2x2 ఉంటుంది, 2x2 ఉంటాయి, కాకపోతే పుష్ బ్యాక్ కాదండి ఇది. ఇక మూడవది ఏంటంటే 3x2 అండి. అంటే ఈ 27 సీట్లు ఉండాల్సిన స్థానాల్లో 41 సీట్లు పెడతారండి. దాని మూలంగానే అవి ఇంకా కంజెస్టెడ్గా ఉంటాయండి సీట్లు. ఎవరైనా కొద్దిగా మందంగా ఉన్న వాళ్ళు అయితే ఈ వీటిలో కూర్చోలేరు. దీని పర్ పర్సన్ ఖర్చు వచ్చేసి 10 రోజులకి దాదాపు 4,300 నుంచి 4,500 అట్లా ఆ రేంజ్లో ఉంటుందండి ఈ 3x2 బస్కి. ఇక గవర్నమెంట్ ఆపరేట్ చేసి బస్సులు ఉంటాయండి. అది 41 సీటరే ఉంటుంది, అంటే 3x2 బస్సులే ఉంటాయి. ఈ 41 సీటరు దాదాపు 3,500 నుంచి 4,000 ఉంటుందండి. ఇది బస్సుల్లో ఉండే రేట్స్ అనమాట అండి. ఇదైతే మనకి ఫస్ట్ 2x2 push back అని చెప్పేసి మన దగ్గర డబ్బులు తీసుకుంటారు అక్కడ ట్రావెల్స్ కంపెనీల వాళ్ళు. మనకి డొక్కు బస్సులు పంపిస్తారండి. షెడ్కి వెళ్ళి షెడ్లోంచి ఇప్పుడే తీసుకొచ్చి పెట్టి దానికి రంగులేసి తుడిసి పెట్టిన బస్సులు అయితే పంపిస్తాడు ఫస్ట్. మనం సరిగ్గా చూసుకోకపోతే ఆ బస్సులు ఎక్కి వెళ్ళిపోయామంటే అంతే సంగతులండి. మన దగ్గర పర్టికులర్గా ఎవరైతే 2x2 push back మాట్లాడుకుంటారో వాళ్ళైతే ఖచ్చితంగా బస్సు అయితే చూసుకుని మాట్లాడుకోండి. ఎందుకంటే ఈ మోసాలు, ఈ ట్రాన్స్పోర్టేషన్ మోసాలు ఇక్కడే బాగా జరుగుతాయండి. నాకు 2-3 సార్లు అనుభవం ఇది, అందుకనే మీకు పర్టికులర్గా చెప్తా ఉన్నాను. ఇది ట్రాన్స్పోర్టేషన్కి సంబంధించండి. ఈ 10 రోజుల్లోనూ ఒక రోజు జర్నీ ఉంటుంది, ఒక రోజేమో గుళ్ళు చూడటం కొద్దిగా జర్నీ ఉంటుంది, మళ్ళీ మర్నాడు జర్నీ ఉంటుంది, మళ్ళీ ఆ మర్నాడు గుడి చూడటం మళ్ళీ జర్నీ ఉంటుందండి. అట్లా జర్నీ ఉంటుంది. ఏ ధామ్కి వెళ్ళినా, అంటే యమునోత్రి నుంచి రిషికేశ్ నుంచి యమునోత్రికి వెళ్ళినా, యమునోత్రి నుంచి గంగోత్రికి వెళ్ళినా, గంగోత్రి నుంచి కేదార్నాథ్కి వెళ్ళినా వన్ డే పడుతూ ఉంటుందండి. దాదాపు 250 అప్రాక్సిమేట్లీగా ఒక ధామ్ నుంచి ఇంకో ధామ్ 250 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటాయి. ఇది ట్రాన్స్పోర్టేషన్ కష్టాలు, మోసాలు జరిగే విధానాలండి. Be alert. ఇక రెండవది రూముల దగ్గర కష్టాలు, మోసాలు. ఈ రూముల దగ్గర ఏంటంటే అండి, బాగా ఈ మే నెలలోను జూన్ మిడ్ వరకు కూడా ఈ రూములు బాగా టైట్గా ఉంటాయండి. మనకు 1000 రూపాయలకి ఇచ్చే రూమ్స్ దాదాపు 2000, 2500 అట్లా తీసుకుంటూ ఉంటారు. వాళ్ళు ఇష్టం వచ్చిన రేట్లు చెప్తారు. బార్గెయిన్ చేయకుండా మాత్రం మీరు వాడి దగ్గర మెమ్మెమ్మే పెప్పెప్పే అంటే మాత్రం మిమ్మల్ని ఆశాంతం నాకేస్తాడండి. ఇది కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి. ఇకపోతే మా రూమ్లో గ్రేజర్ ఉంది, మా రూమ్లో అది ఉంది, మా రూమ్లో ఇది ఉంది అని చాలా చెప్తారు. మీకు తెల్లవారుజామున గ్రేజర్లు అయితే పనిచేయవండి. ఇది చాలా చోట్ల అందరూ ఎదుర్కొనే సమస్యలే. ఒక్కొక్కటి అక్కడ వాతావరణానికి వేడి నీళ్ళు వేడెక్కటం, వేడెక్కకపోవటం ఒక కారణం అయితే, వాళ్ళు సరిగ్గా సరైన కరెంటు సప్లై ఇవ్వక గ్రేజర్లు పనిచేయకపోవటం రెండో కారణం. గ్రేజర్లు పనిచేయట్లేదు అని చెప్పేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినా పనిచేస్తుంది పనిచేస్తుంది, వేడెక్కుతుంది వేడెక్కుతుంది అంటాడు తప్పించి మీకు అక్కడ ఉపయోగం ఏమి ఉండదండి. ఏ కొద్ది గ్రేజర్లు మాత్రమే పనిచేస్తాయి. కొద్దిగా బాగా రేట్ ఎక్కువ పెట్టి తీసుకున్న రూమ్స్ అయితేనే అక్కడ గ్రేజర్లు బాగా పనిచేస్తాయండి. లేదంటే వాడు ధర్మబద్ధంగా ఉన్నవాడైతేనే మీకు ఆ గ్రేజర్లు పనిచేస్తాయి. ఇది రూముల దగ్గర కష్టాలండి, మోసాలు కూడానండి. ఇవన్నీ ఈ రూముల దగ్గర చూసుకోండి. ఇక మూడోది వాతావరణ కష్టాలు. మే నెలలో వెళ్తున్నాం కదా, మామూలు టీ షర్ట్లు వేసుకెళ్ళిపోదాం, లేదంటే మామూలుగా వెళ్ళిపోదాం అంటే అక్కడ కుదరదండి. రిషికేష్ నుంచి మీరు ఒక 50-60 కిలోమీటర్లు అంటే దేవప్రయాగ దాటంగానే మీకు చలి అయితే స్టార్ట్ అయిపోద్దండి. బద్రీనాథ్ పర్టికులర్గా బద్రీనాథ్, కేదార్నాథ్, గంగోత్రి, యమునోత్రి ఈ ధాముల్లో అయితే మీరు ఉండలేని చలి అనమాట. పర్టికులర్గా కేదార్నాథ్, బద్రీనాథ్లో అయితే మే నెలలో కూడా నైట్ పూట దాదాపు 0 డిగ్రీస్ ఉంటుందండి. మైనస్లోకి వెళ్ళినా ఆశ్చర్యపోనవసరం లేదు. మీకు మామూలు పగలే మే నెలలో దాదాపు అక్కడ 10 డిగ్రీలు ఉష్ణోగ్రత ఉంటుందండి. మనకి పీక్ చలికాలం ఎలా ఉంటుందో అక్కడ బద్రీనాథ్లోను కేదార్నాథ్లోను గంగోత్రిలో కూడా అట్లాగే ఉంటుందండి. రిషికేశ్ నుంచి 100 కిలోమీటర్లు పైకి వెళ్ళంగానే మీకు చలి అయితే విపరీతమైన చలి అయితే స్టార్ట్ అయిపోద్ది. అందుకని చలికాలం వాడే వస్తువులు ఏవైతే ఉన్నాయో అవన్నీ మీరు పట్టుకెళ్లాల్సి ఉంటుంది. ఇవి వాతావరణ కష్టాలండి. ఈ Chardham యాత్ర అనేది అక్కడ వర్షం పడకుండా వెళ్తే మాత్రం చాలా ఇబ్బంది లేకుండానే వెళ్ళిపోతామండి. ఒకవేళ వర్షం పడితే మాత్రం చాలా చిచోర చిచోరగా ఉంటుంది. ముఖ్యంగా కేదార్నాథ్ ట్రెక్కింగ్ చేసేటప్పుడు గుర్రాల మీద వెళ్ళేవారి పరిస్థితి ఇంకా దారుణంగా ఉంటుందండి. అవన్నీ తర్వాత చెప్తాను. ఇది వాతావరణం కష్టాలు అనమాట అండి ఇవి. ఇక గుర్రాల వారి మోసాలు కష్టాలు. ఈ గుర్రాలు మాట్లాడుకునేటప్పుడు కేదార్నాథ్ వెళ్ళేటప్పుడు, యమునోత్రి వెళ్ళేటప్పుడు కానీ కేదార్నాథ్ వెళ్ళేటప్పుడు కానీ ఈ గుర్రాలు మాట్లాడుకుంటే మాత్రం ఈ గుర్రాల దగ్గర చాలా జాగ్రత్తగా కూర్చోవాలండి. కూర్చోకపోతే మాత్రం చాలా ఇబ్బంది పడతారు. ముఖ్యంగా లేడీస్ దగ్గర హ్యాండ్ బ్యాగ్ ఉంటుంది. అది ఒక పక్కకే వేసుకుని మీరు గుర్రం ఎక్కుతారు. ఆ హ్యాండ్ బ్యాగ్ ఆ గుర్రం నడిచేటప్పుడు ఏం చేస్తుంది అంటే హ్యాండ్ బ్యాగ్ కొద్దిగా కిందకి జారుతా ఉంటే మనం ఇట్లా ఒరుగుతాం. ఒరిగినప్పుడు ఏమైందంటే ఆ బ్యాలెన్స్ తప్పిపోయి కింద పడిపోవడానికి అవకాశం ఉందండి. అక్కడ అన్ని కింద రాళ్ళు రప్పలు ఉంటాయి. గుర్రాలైతే మిమ్మల్ని పాడేయవండి. ఒకవేళ అది జారిపోయినా సరే మిమ్మల్ని అయితే పాడేయవు. ఒకవేళ ఆ గుర్రం లోయలోకి ఏమన్నా జారి పరిస్థితి వస్తే అది మిమ్మల్ని ఇటుపక్క పాడేసి అది లోయలోకి పోతుంది తప్పించండి. అది పర్టికులర్గా ఆ గుర్రంతో లోయలోకి వెళ్ళి పడిపోతాం అన్నదైతే చాలా రేర్ కేసెస్ అనమాట అండి. ఎందుకంటే అవి వెల్ ట్రైన్డ్ గుర్రాలండి అవి. దాని మూలంగానే ఏదన్నా ఒక జారినా కింద అట్లా కూర్చోబడిపోతే తప్పించండి, మనం గుర్రాన్ని వదలకపోతే మనం అసలు కింద పడే పరిస్థితి ఉండదండి. అందుకని గుర్రం మీద కూర్చునేటప్పుడు మాత్రం కొన్ని కొన్ని ఇట్లా ఈ హ్యాండ్ బ్యాగ్ సరిగ్గా వేసుకోవటం అంటే ఈ మెడ నుంచి ఇటుపక్క ఇలాగా వేసుకోవాలండి. ఒక పక్కకి వేసుకుంటే మాత్రం జారిపోతుంది, గుర్రం నుంచి పడిపోయే అవకాశాలు 100% ఉంటాయండి. దాని మూలంగానే లేడీస్ కానీ తర్వాత ఈ మామూలుగా జెంట్స్ కానీ ఏదైనా చిన్న బ్యాగ్ తీసుకుని ఇట్లా ఒక భుజం మీద వేసుకోవద్దండి. రెండు భుజాలకైతే హ్యాండ్ బ్యాగ్ పడిపోకుండా, అంటే మనం పట్టుకోకుండా హ్యాండ్ బ్యాగ్ని పడిపోకుండా ఉండాలి, అట్లా వేసుకోండి. ఇక రెండో విషయం ఏంటంటే ఆ గుర్రానికి అప్పెక్కేటప్పుడు కొద్దిగా ముందుకు వెళ్ళటం, డౌన్ దిగేటప్పుడు కొద్దిగా వెనక్కి లాగటం, ఇట్లాంటి టిప్స్ చెప్తూ ఉంటారండి. అవన్నీ మనం ఫాలో అయ్యి కొద్దిగా బ్యాలెన్స్ చూసుకుంటూ ఉండాలి. ఈ చూసుకుంటూ ఉంటే మాత్రం ఈ గుర్రాలు అయితే ప్రమాదం కాదండి. కాకపోతే కూర్చోవడం, గుర్రం మీద అంతసేపు కూర్చోవడం కొద్దిగా ఇబ్బందికరమైన విషయమే. కానీ ఏది దొరకనప్పుడు, నడవలేనప్పుడు గుర్రం మీద కంపల్సరీ కూర్చోవాలి. కాబట్టి ఈ పర్టికులర్ జాగ్రత్తలు అయితే తీసుకుని మనం వెళ్తే చాలా సాఫీగా వెళ్ళిపోవచ్చండి గుర్రం మీద. ఇక ఈ గుర్రాల వాళ్ళు చేసే మోసాలు అయితే చాలా దారుణంగా ఉంటాయండి. అక్కడ ఎట్లా ఉంటుందంటే, గుర్రం ఎక్కేటప్పుడు అక్కడ ఒక గవర్నమెంట్ కౌంటర్ ఉంటుందండి మొత్తం. ఆ గవర్నమెంట్ కౌంటర్లో మనం టికెట్ తీసుకోవాలి. మనం డబ్బులు ఇస్తే ఇప్పుడు మరి 3500 ఎంతో అప్పు 3500 ఎంతో ఉందండి. ఆ డబ్బులు ఇస్తే అక్కడ మనకి ఒక పంచీకరణ స్లిప్ ఒకటి ఇస్తారండి. ఇట్లా ఒక రసీదు, ఒక స్లిప్ ఒకటి ఇస్తారు. ఆ స్లిప్ మన దగ్గరే పెట్టుకోవాలండి. ఇంకొకటి, మీరు ఏ గుర్రం అయితే ఎక్కుతున్నారో ఆ గుర్రం వాడికి ఒక ఐడెంటిటీ కార్డు ఉంటుందండి. అది మన మెళ్ళ వేస్తాడు. మన మెళ్ళ వేసినప్పుడు, గుర్రం మీద కూర్చోబెట్టినప్పుడు వాడు అడుగుతాడండి, ఆ స్లిప్ ఇచ్చేయండి అని చెప్పేసి. నాకు ఆ స్లిప్ అయితే ఎట్టి పరిస్థితుల్లోనే ఇవ్వద్దండి. ఇస్తే మటుకి ఆ స్లిప్పు మిమ్మల్ని మధ్యదారిలో వదిలేసి వాడు ఆ స్లిప్ తీసుకుని ఆ ఐడి కార్డు లాక్కుని వాడైతే పరారైపోతాడు. ఇదైతే కంపల్సరీ. మీరైతే ఆ స్లిప్ని మీరు డెస్టినేషన్ అంటే కేదార్నాథ్ పైకి వెళ్ళిపోయిన తర్వాత మీరు వాడికి ఆ స్లిప్ని హ్యాండ్ ఓవర్ చేస్తే ఆ స్లిప్ చూపించేవాడు ఆ కౌంటర్లో డబ్బులు తీసుకుంటాడండి. మధ్యలో ఇస్తే మాత్రం ఫస్ట్ ఇచ్చినా మధ్యలో ఇచ్చినా మిమ్మల్ని మధ్యదారిలో వదిలేసి అయితే వెళ్ళిపోతాడు. ఇట్లాంటి అనుభవాలు అయితే ఉన్నాయి, చాలా ఉన్నాయండి. అందుకని ఆ స్లిప్పు, ఐడి కార్డు మీరు ఏ డెస్టినేషన్కి అయితే చేరుకోవాలనుకుంటారో ఆ డెస్టినేషన్కి చేరుకున్న తర్వాతే వాడికి ఇవ్వాలండి. అందుకని చెప్పేసి ఇది గుర్రాల మీద వెళ్ళేవాళ్ళు మాత్రం కొద్దిగా చాలా జాగ్రత్తగా ఈ టిప్ని అయితే పాటించండి. వాడు చాలా రకాలుగా అడుగుతాడండి, మీరైతే ఇవ్వద్దు. ఆ స్లిప్ అయితే మీ దగ్గరే పెట్టుకోండి. స్లిప్ మీ దగ్గర ఉన్నంతకాలం, ఉన్నంతసేపు మీ డబ్బులు వాడికి వెళ్ళనట్టే. ఒకవేళ వాడు వదిలేసి స్లిప్ తీసుకోకుండా వాడు వదిలేసి వెళ్ళిపోయినా మీకు మీ డబ్బులు వాడికి వెళ్ళవండి. మీరు మళ్ళీ కౌంటర్లు ఇస్తే మీ డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇది గుర్రాల వాళ్ళు చేసి మోసాలండి. ఇది కొద్దిగా జాగ్రత్తగా చూసుకోండి. ఇంకా దర్శనం కష్టాలు, మోసాలు. ఇక గంగోత్రి దర్శనం అయితే, యమునోత్రి గంగోత్రి దర్శనం అయితే కొద్దిగా చాలా తొందరగానే అయిపోద్దండి. ఒక 1 అవర్, మ్యాక్సిమం 1 అవర్లో గంగోత్రి దర్శనం, యమునోత్రి దర్శనం అయిపోద్దండి. పెద్ద ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. కేదార్నాథ్, బద్రీనాథ్ దర్శనం అయితే మాత్రం, పర్టికులర్గా కేదార్నాథ్ అయితే మాత్రం చాలాసేపు పడుతుంది. బద్రీనాథ్లో అయితే ఈ దర్శనం చేపిస్తా ఉన్న మోసాలు కొద్దిగా తక్కువే ఉంటాయండి. కేదార్నాథ్లో చాలా ఎక్కువ ఉంటాయి. ఈ పాండాలు మీ దగ్గరికి వచ్చి మనిషికి 2000 ఇవ్వండి, 3000 ఇవ్వండి, మేము ఇట్లా పక్క నుంచి తీసుకెళ్ళిపోతాం, ముందర నుంచి తీసుకెళ్ళిపోతాం అని చెప్పేసి చాలామంది వస్తూ ఉంటారు. ఒకవేళ బాగా క్రౌడ్ ఉంటే వాళ్ళ పక్క నుంచి తీసుకెళ్తానంటే జాగ్రత్తగా మీరు బార్గెయిన్ చేసి మరీ వెళ్ళండి. ఎక్కడ లేని రేట్లు చెప్తారు వాళ్ళు. ఇదైతే చాలా పెద్ద స్కామ్ అండి. వాడు ఏం లేదంటే ఆ పక్కన తీసుకెళ్ళి ఆ పక్కకే దూరుస్తాడు. దూర్చిన తర్వాత అంతా మళ్ళీ మనమే తిరగాల్సి ఉంటుంది.
ఇది మాత్రం కొద్దిగా చూసుకోండి దర్శనాలు. ఇక కేదార్నాథ్, బద్రీనాథ్లో దర్శనానికి వెళ్ళేటప్పుడు మాత్రం ఉలెన్ సాక్సెస్ అయితే వేసుకుని వెళ్ళండి. ఎందుకంటే ఖాళీ కాళ్ళతో వెళ్తే మట్టుకి చాలా ఇబ్బందులు పడతారు ఆ చలికి. మీరు నుంచోలేరు కూడానండి. పర్టికులర్గా బద్రీనాథ్లో అయితే చాలా ఇబ్బంది పడతారు. దాని మూలంగానే కంపల్సరీ దర్శనానికి వెళ్ళేటప్పుడు మాత్రం ఉలెన్ సాక్స్ ధరించి మాత్రమే వెళ్ళండి. ఇది దర్శనం కష్టాలు మోసాల గురించి. ఇక హెలికాప్టర్ టికెట్ మోసాలండి. మీరు IRCTC హెలి యాత్ర అనే ఒక వెబ్సైట్లో తప్పించి మిగతా ఏ వెబ్సైట్లో మీరు బుక్ చేసినా అది ఫేకేనండి. మీరు ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ చూస్తూ ఉంటే మీరు గూగుల్లో ఎప్పుడైనా చార్ధామ్ గురించి సెర్చ్ చేస్తే మీకు కంపల్సరీ ఈ చార్ధామ్ టికెట్లు బుక్ చేస్తామన్న సైట్లు మాత్రం మీకు చాలా హెలికాప్టర్ టికెట్స్ బుక్ చేస్తామనే సైట్లు మీకు చాలా సజెస్ట్ అవుతూ ఉంటాయి. మీరు వాటిని నమ్మి గనక మీరు డబ్బులు వేసారంటే మీ డబ్బులు 100% తిరిగి రావండి. ఎందుకంటే అవన్నీ fake websites. Only the authentication website IRCTC heli Yatra, ఇది ఒక్కటే జెన్యున్ అండి. మిగతా ఏవి జెన్యున్ కాదు. దాని మూలంగానే మీరు ఏ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు హెలికాప్టర్ టికెట్స్ బుక్ చేయొద్దండి. బుక్ చేస్తే మాత్రం మీ డబ్బులు పోయినట్టే. ఇది హెలికాప్టర్ టికెట్స్ గురించి. ఇంకా ట్రావెల్స్ వాళ్ళ మోసాలండి. ఈ ట్రావెల్స్ వాళ్ళ మోసాలు ఎట్లా ఉంటాయంటే అండి, వాళ్ళు అంటే ఒక్కొక్కళ్ళు చెయ్యాలని చేస్తారు, ఒక్కొక్కళ్ళు ఏమోండి అక్కడ పరిస్థితులు అనుకూలించక మీకు ఒకటి చెప్తే అక్కడ ఇంకోటి జరుగుద్దండి. అది ఇందాక బస్సులు చెప్పాను కదండి, ఇప్పుడు మీకు 2x2 push back ఇస్తానంటాడు. అక్కడ బస్సులు అవైలబుల్ లేకపోయినా, లేదంటే వాడేమన్నా మోసం చేద్దాం అని అనుకున్నా మీకు 2x2 బస్సే మీకు అరేంజ్ చేస్తాడు. లేదంటే ఆ బస్సులు దొరకట్లేదని చెప్పేసి మీకు మామూలు నార్మల్గా తీసుకెళ్తాము అని చెప్పేసి తీసుకెళ్ళిన వాళ్ళు అయితే మీకు కంపల్సరీ 41 సీటర్ అరేంజ్ చేస్తారు. ఇది ట్రావెల్స్ వాళ్ళు ఎక్కువ చేసే మోసాలు అనమాట. ఇంక రెండోది ఏంటంటే మేము గుర్రాలు మాట్లాడతాం, హెలికాప్టర్ టికెట్లు మాట్లాడతాం అని చెప్పేసి మీ దగ్గర డబ్బులు తీసుకుంటారు ఆ ట్రావెల్స్ వాళ్ళు. డబ్బులు తీసుకుని అక్కడ గుర్రాలు దొరకట్లేదు, అవి దొరకట్లేదు, ఇవి దొరకట్లేదు అని హెలికాప్టర్ టిక్కెట్లకి తీసుకున్న డబ్బులు గుర్రాలు మాట్లాడామని చెప్పేసి ఆ గుర్రాల మీద పంపిస్తారండి మిమ్మల్ని. హెలికాప్టర్ టికెట్లు అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత 99% అయితే దొరకవండి. 1% ఏదైనా ఛాన్స్ ఉంటే బై ఛాన్స్ ఏదైనా దొరికితే దొరకవచ్చు. ఇవి ట్రావెల్స్ వాళ్ళు చేసి మోసాలండి. మోసాలు, కష్టాలు, మీరు వాటెవర్ ఏదైనా అనుకోండి మీరు. ఇంకొకటి ఏంటంటే ఈ ముగ్గురికి ఒక రూమ్ ఇస్తాను, ఇద్దరికి ఒక రూమ్ ఇస్తాను అని చెప్పేసి తీసుకెళ్తూ ఉంటారు చాలామంది. కాకపోతే అక్కడ మే నెలలో ఆ పరిస్థితులు ఏమి ఉండవండి. సదరన్ ట్రావెల్స్ వాళ్ళే అక్కడ రూములు లేకపోతే కనీసం ఒక రూమ్లో 10 మందిని 15 మందిని పెట్టిన సందర్భాలు కూడా ఉన్నాయండి. దాని మూలంగానే అంత పెద్ద ట్రావెల్సే అక్కడ పరిస్థితులు బాగోకపోతే ఏమి చేయలేమండి. ఒక కొండ చర్యలు ఏమైనా విరిగిపడి వాళ్ళు బుక్ చేసిన హోటల్ దగ్గరికి రీచ్ అవ్వలేకపోయారు. ఆ పక్కన ఏదన్నా చిన్న హోటల్స్ ఉంటాయి, ఆ హోటల్స్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ రూములు ఎక్కువ ఉండవు, వాళ్ళు కూడా ఏం చేయలేరండి. అందుకని చెప్పేసి ఇది పర్టికులర్గా చూసుకోండి. ఇది 20,000 అంటే నాకు తెలిసి 20,000 పైనే పెట్టారండి అందరూ ప్యాకేజీలు. 20,000 నుంచి 50,000 లోపల పెట్టిన వాళ్ళకి, ప్యాకేజీలు పెట్టిన వాళ్ళకి ఇటువంటి మోసాలు ఎక్కువ జరుగుతూ ఉంటాయండి. 50,000 పైన మీరు చార్ధామ్ యాత్రకు ఓన్లీ టికెట్ అండి. 50,000 పైన అంటే టికెట్ అంటే ట్రాన్స్పోర్టేషను, అకామిడేషను, ఫుడ్ ఈ మూడు కలిపి ఉంటాయండి ఏదైనా సరే. 50,000 పైన మీరు ఏదైనా బుక్ చేసుకుంటే మాత్రం వాళ్ళు ఏదైనా కొద్దిగా లగ్జరీ హోటల్స్ కానీ లగ్జరీ ట్రాన్స్పోర్టేషను ఇవి ఏర్పాటు చేయడానికైతే అవకాశం ఉంటుందండి. మీరు 20,000 పెట్టిన ప్యాకేజీల్లో, 20 నుంచి 30,000 పెట్టిన ప్యాకేజీల్లో అయితే కంపల్సరీ మీరు ఎక్కువ ఊహించుకుని అయితే వెళ్ళొద్దండి. ఎందుకంటే వాళ్ళు కూడా ఆ పర్టిక్యులర్ అమౌంట్తో వాళ్ళు కూడా మీరు ఏమీ చేయలేరండి. దాని మూలంగానే మీరు ఇవన్నీ ముందర ఈ వీడియో చూసి ఇవన్నీ తెలుసుకుని వాళ్ళని అడిగి పర్టిక్యులర్గా మరీ వెళ్ళండి. ఇది నా సజెషను. ఇక నడకదారిలో కష్టాలండి, చెప్పాను కదండి, వర్షం వస్తే మట్టికి కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. అక్కడ గుర్రాల పేడ ఉంటుంది, ఆ తర్వాత అదంతా వాసన వస్తూ ఉంటుందండి, చాలా ఇబ్బందికరంగా ఉంటుంది అనమాట. నడిచే వాళ్ళకు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఈ నడిచేవాళ్ళు మాత్రం ఇప్పటి నుంచి ఇంకా ఒక నెల 15 రోజులు ఉంది కాబట్టి నేను ఎవరైతే నడుద్దాం అనుకుంటున్నారో వాళ్ళు కంపల్సరీ ఒక 5 నుంచి 8 కిలోమీటర్లు రోజు వాకింగ్ చేయండి. మీకు అప్పుడు అక్కడ ఇబ్బంది ఏమి ఉండదు. ఒకవేళ మీరు డైరెక్ట్ వెళ్ళి అక్కడ నడవాలనుకుంటే మాత్రం ఆ గుర్రాల పెండకి, తర్వాత ఆ వాసనకి, ఆ స్కిప్పి స్కిప్పి రోడ్లకి చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే ఈ కేదార్నాథ్ ట్రెక్కింగ్ అన్నది అంత సులువు కాదండి, కొద్దిగా ఇబ్బందికరమైన విషయమే. దాని మూలంగానే రోజు ఒక 5 నుంచి 6 కిలోమీటర్లు మీరు నడుస్తూ ఉంటే మట్టుకి కేదార్నాథ్ అయితే చాలా సులువుగా వెళ్ళిపోవచ్చు. ఇది నడకదారిలో ఉండే కష్టాలండి. నడకదారిలో ఎక్కువగా రా ఫుడ్ అయితే తీసుకోవద్దండి. లిక్విడ్ ఫుడ్ అయితే నడకదారిలో తీసుకుంటే మట్టుకు మీకు ఇబ్బందికరమైన ఇబ్బందులు ఏమి ఉండవండి. ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను, ఈ ట్రాన్స్పోర్టేషను అంతా ఘాట్ రోడ్లోనే ఉంటుందండి. ఏదైనా ఒక డెస్టినేషన్కి ఒక డెస్టినేషన్కి వెళ్ళాలంటే మీకు అక్కడక్కడ పెట్రోల్ బంకుల్లో తప్పించి మీకు ఎక్కడ బాత్రూమ్స్ అయితే ఉండవండి. దాని మూలంగానే ఈ Chardham Yatra చేసిన ప్రతిరోజు అదే ఈ 10 రోజులు చాలా తక్కువగా తినాలండి.
3 పూటలు తినేవాళ్ళు ఉంటే 2 పూటలకు పరిమితం అవ్వాలి, 2 పూటలు తినేవాళ్ళు ఉంటే ఒక పూటకే పరిమితం అవ్వాలండి. అట్లా చేస్తేనే ఈ Chardham యాత్ర చాలా సులువుగా చేయగలరు. లేకపోతే అనవసరమైన ఇబ్బందులన్నీ కలిగి మీ యాత్ర అంతా డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుందండి. ఇవి నాకు తెలిసిన చార్ధామ్ యాత్రలో చాలామంది అనుభవించే కష్టాలండి. ఇవన్నీ తెలుసుకుని వెళ్తే మాత్రం మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా వెళ్ళిపోతారు. ఇది నేను చెప్పదలుచుకున్న ఈ కష్టాలు ఇవన్నీనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all. మిగతా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను.